India flight A I one seven one Ahmedabad నుండి లండన్కి వెళ్ళటానికి టేకాఫ్ తీసుకున్న కొన్ని నిమిషాలలోనే ఘోర ప్రమాదానికి గురైంది. ఈ క్రాష్లో చాలా మంది చనిపోయారు. విశ్వకుమార్ రమేష్ అనే ఒక వ్యక్తి మాత్రమే బ్రతికారు. ఈ ఫ్లైట్ మెడికల్ కాలేజ్ని ఢీకొనడం వల్ల మెడికల్ స్టూడెంట్స్ మరియు అక్కడి రెసిడెంట్స్తో పాటు ఫ్లైట్లో ఉన్న వారందరూ చనిపోయారు. కొంతమందిని హాస్పిటల్కి తరలించారు. ఏవియేషన్ హిస్టరీలోనే ఇదొక ఘోర ప్రమాదమని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఘోర ప్రమాదాలు జరిగినప్పుడు physical health కన్నా mental health చాలా పాడవుతుంది. ముఖ్యంగా ఈ ప్రమాదం నుండి బయటపడిన వారికి, చనిపోయిన వారి ఫ్యామిలీ మెంబర్స్కు మరియు ఈ న్యూస్ని టీవీలో చూస్తున్న వారందరికీ. వీరందరిలో కామన్గా కనిపించే కొన్ని మానసిక ఇబ్బందుల గురించి తెలుసుకుందాము. మొదటగా పీటీఎస్డీకి గురి కావచ్చు. అంటే ఈ ప్రమాద సంగతులన్నీ పదే పదే తలుచుకోవటం, దానివల్ల భయం మరియు నిరాశ కలిగి నిద్ర పట్టకపోవడం జరుగుతుంది. తర్వాత ఏఎస్డి అంటే Acute Stress Disorder, ఘటన తర్వాత కొన్ని రోజుల్లో ఏర్పడే మెంటల్ షాక్. సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే తరచుగా ఫ్లాష్ బ్యాక్స్కి వెళ్ళటం, ఏ రియాక్షన్ లేకుండా స్తంభించిపోవటం, అప్రమత్తంగా ఉండటం జరుగుతాయి. చివరగా Survivor's Guilt అంటే తాను బ్రతికిపోయినందుకు నిందించుకునే భావన అన్నమాట. ఇందుకేనా నేను బ్రతికాను అనే విచారణ ఉంటుంది. మరి ఈ సమస్యలు ఉన్నవారు ఏం చేయాలి? ముందుగా చాలా ధైర్యంగా ఉండాలి. వీరికి ప్రొఫెషనల్ కౌన్సిలింగ్ లేదా సైకో